నమస్తే, నేను డాక్టర్ లక్ష్మీ అన్నదాత. వర్షాకాలంలో జుట్టుకు వచ్చే సమస్యలు ఎలా అయితే ఉంటాయో అదేవిధంగా చర్మ సౌందర్యానికి సంబంధించి కూడా, అంటే చర్మం డల్గా అయిపోవటము, ఇట్లాంటి సమస్యలు కూడా రెండు జతలో కలిసి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో మాన్సూన్లో స్కిన్ కేర్ ప్రకారంగా ఆయుర్వేద ప్రకారంగా మనం కొన్ని టిప్స్ తెలుసుకుందాం. వాటిల్లో మొదటగా చేయాల్సింది స్కిన్ క్లెన్జింగ్, తర్వాత ఎక్స్ఫోలియేషన్, ఆ తర్వాత స్కిన్ని నరిషింగ్ చేసేటువంటి పద్ధతులు. సో వాటిలో ముందుగా తెలుసుకునేది మనం క్లెన్జింగ్, అంటే చర్మాన్ని శుభ్రంగా ఎలా పెట్టుకోవాలి అని. తేలిగ్గా ఇంట్లో దొరికేటువంటి కొన్ని సాధనాలతో ఈ పని చేయొచ్చు. అదేంటంటే ఒక కప్లో 2-3 చెంచాలు బేసిన్ శనగపిండి అంటాం కదా, దానికి చక్కగా పచ్చి పాలు కానివ్వండి లేదా మజ్జిగ అయినా సరే ఒక 2-3 చెంచాలు వేసి పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు. దీనికి ఇక్కడ మీరు పసుపు, అంటే సహజంగా పసుపు వేయంగానే ఏంటంటే కొంచెం ఫేస్కి కలర్ ట్యానింగ్ అనేది కొంచెం ఎల్లో కలర్ పిగ్మెంట్ లాగా కనిపిస్తుంది. దానికి బదులుగా ఆయుర్వేదంలో మీకు అన్ని ఆయుర్వేదిక షాప్స్లో దొరుకుతుంది, కస్తూరి మంజిన్ అని దొరుకుతుంది. ఈ కస్తూరి మంజిన్ ఏంటంటే చక్కగా పసుపులానే ఉంటుంది. ఇదేంటంటే మీకు కాంతిని ఇస్తుంది, స్కిన్ని గ్లోయింగ్ చేస్తుంది. దాంతోపాటుగా పసుపులో ఉండేటువంటి గుణాలన్నీ, అంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ఇలాంటి లక్షణాలన్నీ ఉండటం కారణంగా ఈ చర్మానికి సౌందర్యం పెంచేటువంటి సాధనాల్లో అతి ముఖ్యమైనదిగా చెప్తాం. సో అందుకని మీరు శనగపిండి, పాలు లేదా పెరుగు అండ్ ఈ కస్తూరి మంజన్ ఇవన్నీ కూడా కలుపుకొని చక్కగా పేస్ట్ లాగా చేసి ఫేస్కి అప్లై చేసుకొని, ఫేస్ కానీ ఎక్స్టర్నల్గా బయటికి మనకి చేతులకి కాళ్ళకి అప్లై చేసుకున్నట్లయితే ఈ స్కిన్ చక్కగా క్లెన్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. తర్వాత 15 నిమిషాల తర్వాత శుభ్రంగా గోరువెచ్చటి నీళ్ళతో కడుక్కోవచ్చు. ఇంకోటి ఎక్స్ఫోలియేషన్ అనేది ఈ మాన్సూన్ సీజన్లో చాలా చాలా అవసరం. ఎందుకంటే చర్మం మనకి ఇందాకే చెప్పుకున్నాము కాస్త జిడ్డుగా అయిపోతుంది అని. అదేవిధంగా కొంత బ్యాక్టీరియా లేదా డస్ట్ కారణం చేత మన స్కిన్ పోర్స్ కూడా క్లాగ్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ క్లాగ్స్ని రిమూవ్ చేయటానికి చాలా రకాలైనటువంటి ఆయుర్వేదిక్లో కొన్ని ఆయిల్స్ ఉన్నాయి. ఈ ఆయిల్స్ అండ్ అందరూ ఏంటంటే ఆల్రెడీ నాది ఆయిలీ స్కిన్ కదండి, on top of it rainy సీజన్లో ఇంకా చర్మం ఆయిలీగా అవుతుంది కాబట్టి ఆయిల్స్ రాసుకుంటే మళ్ళీ నాకు పింపుల్స్ వస్తాయి ఏమో అంటారు. అలా ఏమి ఉండదండి. చక్కగా ఆయిల్స్ రాసుకోవటం వల్ల ఏంటంటే స్కిన్ పోర్స్ లోపల ఉండేటువంటి ఈ క్లాగ్ అయిపోయినటువంటి డస్ట్ పార్టికల్స్ అన్నిటినీ కూడా ఇవన్నీ కూడా ఏం చేసి ఆయిల్స్లో ఉండేటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ అవి బయటికి వాక్యూమ్ క్లీనర్ లాగా సక్ చేసి బయటకు తీసేదానికి అవకాశం ఉంటుంది.
లేదు ఇంకొకటి ఏంటంటే చక్కగా మీరు దానిమ్మ గింజలు ఉంటాయి కదా, దానిమ్మ గింజల్ని ఒక 2-3 చెంచాలు తీసుకొని దానికి ఒక 2-3 చెంచాలు పెరుగు కలిపి చక్కగా మిక్సీలో వేసి ఆ పేస్ట్ని మీరు ఫేస్కి అప్లై చేసుకొని మృదువుగా సర్క్యులర్ మూమెంట్స్లో చేసుకుంటూ ఎక్స్ఫోలియేట్ చేసుకునే మాదిరిగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మృదువుగా చేతులు, కాళ్ళు, అదేవిధంగా ఫేస్ కూడా అప్లై చేసుకొని సర్క్యులర్ మూమెంట్స్ చేసినట్లయితే ఈ డస్ట్ పార్టికల్స్తో పాటుగా చర్మం ఎక్స్ఫోలియేట్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే ఈ దానిమ్మ గింజల్లో ఉండేటువంటి సీడ్స్ ఉంటాయి కదా, అవి బాగా బాగా పలచగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోయేలాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే స్కిన్ నరిషింగ్ అన్నిటికన్నా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. ఎందుకంటే ఎప్పుడైతే మనం క్లెన్జింగ్, స్కిన్ నరిషింగ్ చేస్తామో అప్పుడు ఇమీడియట్గా మనం స్కిన్ గనక ఏమైనా పోషకాలు అందించినట్లయితే అవి చక్కగా మనకి స్కిన్లో కనిపించేటువంటి రింకిల్స్ కానివ్వండి, హెయిర్ లైన్స్ కానివ్వండి, చిన్న చిన్న చర్మానికి సంబంధించినటువంటి ఏ ఇబ్బంది అయినా, బ్లాక్ స్పాట్స్ అయినా, బ్లెమిషెస్ అయినా, మొటిమలైనా ఇవన్నీ కూడా త్వరగా హీల్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. వాటిల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే హనీ. హనీలో మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి. తర్వాత బనానా ఏంటంటే బయట చేయించుకునేటువంటి కెమికల్స్ సంబంధించినటువంటి బొటాక్స్తో పోలిస్తే బనానాలో మంచి బొటాక్స్ లక్షణాలు ఉంటాయి. న్యాచురల్ బొటాక్స్ అని కూడా పిలుస్తారు. సో హనీ అండ్ బనానా ఈ రెండింటిని కూడా చక్కగా మ్యాచ్ చేసి క్రీమ్ లాగా అప్లై చేసి దానికి ఒక చెంచాడు పాలు లేదంటే రోజ్ వాటర్ అయినా సరే యాడ్ చేసి ఫేస్కి అప్లై చేసుకొని ప్యాక్ లాగా ఉంచుకొని ఒక 15 మినిట్స్ తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో చక్కగా కడిగేసుకున్నట్లయితే మంచి గ్లోతో పాటు షైనింగ్గా గ్లాసీగా ఉండేటువంటి చర్మం మీకు సొంతమయ్యేదానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఆయుర్వేద ప్రకారంగా ఏంటంటే ఎప్పుడైనా సరే చర్మం అందంగా ఆరోగ్యంగా బయటికి మనకు కనిపించాలి అంటే ఇంటర్నల్గా అంటే గట్ హెల్త్గా కూడా ఉండాలి అంటారు. గట్ హెల్దీగా ఉండాలి అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం బాగా డైజెషన్ జరగాలి, అదేవిధంగా ఎలిమినేషన్ కూడా జరగాలి, శరీరంలో టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోవాలి. ఎవరికైతే బౌల్ మూమెంట్ సరిగ్గా ఉండదో అలాంటి వాళ్ళ కోసము ఆయుర్వేదంలో కొన్ని రకాలైనటువంటి ద్రవ్యాలు చెప్పారు. అవి కనుక రోజువారీ మనం తీసుకున్నటువంటి ఆహారంలో పెట్టుకున్నట్లయితే అవేమి గొప్ప పెద్ద పెద్ద మందులేమి ఉండవు. తీసుకున్నటువంటి ఫుడ్స్లో అంటే ప్రూన్స్ అంటారు, అంటే అంజీరా, ప్రూన్స్, ఫిగ్స్ ఇట్లాంటివన్నీ కూడా మీరు ఆహారంలో తీసుకున్నట్లయితే అవి వాటిల్లో ఎక్కువగా బౌల్ మూమెంట్స్ని కలిగించేటువంటి గుణాలు ఉండటం చేత మీకు ఫీకల్ మ్యాటర్ అనేది ఈజీగా స్టూల్స్ పాస్ చేయడానికి అవుతుంది అనమాట. మీ శరీరానికి తగ్గట్టుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కూడా ఇవన్నీ కూడా మైల్డ్గా ఉంటే అందరికీ ఉపయోగపడేటువంటివి. సో ఇవన్నీ కూడా పాటించి ఈ వర్షాకాలంలో కూడా అందంగా ఆరోగ్యంగా ఉండేదానికి ప్రయత్నం చేయండి. సో వర్షాకాలంలో చర్మ సౌందర్యాన్ని పెంపొందించుకోవడం కోసము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నారు కదా. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.